వెదర్ చాలా కూల్గా ఉందండి. వేడి వేడిగా తింటేనే బాగుండేలాగుంది. వెయ్యొద్దు అనుకున్నా బజ్జీలు, కానీ ట్రై చేస్తే వేడి వేడిగా తినొచ్చని. పండు ఒకసారి ఇట్రా. ఇది డీమార్ట్లో తీసుకొచ్చా. చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది ఏ పిండో కూడా నాకు తెలియదు. బజ్జీలు అయితే వేస్తున్నా. బజ్జీల పిండి అయితే ఎంత సాఫ్ట్గా ఉండదు. పట్టుకో, ఇది పట్టుకో. సాఫ్ట్గా వస్తున్నాయి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇదిగో ఇంకొద్ది పిండి కలిపితే సన్న వస్తున్నట్టుంది. ఇది బజ్జీల పిండో గోధుమ పిండో కూడా తెలియట్లేదు నాకైతే. బజ్జీల పిండి అయితే ఎప్పుడు వేసేలాగా లేదు పిండి. ఏం చేసినావు? కోమలు కనిపించినట్టు పెట్టినా. ఇంత సాఫ్ట్గా ఉంది ఏందో నాకు ఈ పిండి డౌటే. పెట్టినా చెప్పు ఏమవుతుంది? వచ్చిన ఒక్కళ్ళు దగ్గర పెట్టాడు. ఇందాక ఏం నొక్కినవురా?
ఏ మొక్కలు వేరే దాంట్లోకి పోయింది యాప్, మళ్ళీ బయటకు వచ్చింది. రండిరా బాబే, వచ్చినాడికి ఒక బజ్జీ ఫ్రీ.
చిన్న ఉడికేంది. ఇప్పుడు బాగా వస్తుంది కొంచెం.
వేస్తుంది ఎవరు? ఉబ్బింది మమ్మీ.
బో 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 బో.
నూనె చిల్లకు.
చిల్లక.
మరి దాన్ని ఏమంటారు అట్ట మీద పడ్డాన్ని?
కాదు కాదని మా పిల్ల గో బాగా వచ్చినాయి ఇవి. బజ్జీలు అంటే ఇవి, బజ్జీలు అంటే ఇవే. ఎంత బాగా వచ్చాయో. పిండి మరీ పలసగైనా రాదు, మరీ మందంగా ఉన్నా బాగోవు. కరెక్ట్గా ఉండాలి. లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి. మీ ఇంటికి బజ్జీ అయితే పార్సల్ చేస్తాము. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇది బాగైంది. మిరపకాయ ఫ్రై చేస్తే ఇలా ఫ్రై అవ్వాలి, అప్పుడే బజ్జీలు టేస్ట్ ఉంటాయి. 10 మెంబర్స్ వచ్చారు, ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా. ఒక లైక్ చేస్తే మీ ఆస్తులు పోతాయా బ్రో? లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. కనిపిస్తుంది పండు. ఫస్ట్ ఇటు చూపి వాటర్ ఎక్కువ వేసా, దాని తర్వాత మళ్ళీ తీసేసా. ఇప్పుడు ఇంత పిండి కలిపా అట్టా ఇట్టా చేసి. ఇదంతా తినలేముగా, వేస్టేగా. సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే మంచిగా ఫ్రై అవుతాయి. ఎంత హెల్దీ ఫుడ్ బయట దొరికిద్దా చూడండి. నీకు వద్దా పండు? ప్లేట్ ఎంతరా బయట బజ్జీలు?
30.
ఇదేంది?
హాయ్.
హాయ్, ఏం పేరు? ప్రియక్కమ్మ.
కాదు.
ఎనిమిదే.
కాదు.
ఏం పేరుంది?
అలా అకౌంట్ పేరు పెట్టిన పేరు లేదు.
హాయ్ అండి. 32 మెంబర్స్ ఉన్నారండి. ఒక్కటే ఒక లైకా? లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
బజ్జీలు వేయటం అయిపోయింది, తినడమే బ్యాలెన్స్. ఈ పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. టేస్ట్ ఎట్లుందో చెప్తా. టేస్ట్ టేస్ట్ బయట బాగా చల్లగా ఉంది కదా, అందుకే బజ్జీలు వేసుకున్నాం ఈరోజు. షాప్ నుంచి వచ్చానండి, పొద్దునెళ్ళి ఇప్పుడే వచ్చా. ఫేస్ చూడండి ఎంత జిడ్డు ఉందో. ఉప్పు సరిపోలే. ఎంత బాగా వచ్చిందో చూడండి, ఆయిల్ కూడా లేదు. ఉల్లిపాయ కూర బజ్జీ మిరపకాయలు కాదు, మస్తు కారం ఉన్నాయి. బాగా వచ్చాయండి. ఆయిల్ అయితే పీల్చలేదు, బాగా వచ్చింది. ఒకప్పుడు బజ్జీలు వేయడం నాకు వచ్చేది కాదు, నేర్చుకున్నా. ఇప్పుడు బయటే కొనుక్కొని తినలేం కదా. మిరపకాయలు మస్తు కారం ఉన్నాయి. తిన్నారా అందరూ? 9 అవుతుంది కదా. బజ్జీలోకి ఉల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది.
నిన్న పచ్చడి అన్నము కలిపి తిన్నా కదా వీడియో, అంత సౌండ్ వస్తుందండి తినేది. ఫుడ్ వీడియోస్ చూస్తాను నేను, చాలా ఇష్టం నాకు. వాళ్ళు ఏదైనా అట్లా సౌండ్ రావడానికి పెట్టుకుంటారేమో అనుకున్నా నేను. మామూలుగా మనం తిన్న సౌండ్ ఎక్కువ వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. బజ్జీలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టాలి కంపల్సరీ. జూలీ బాయ్. వెళ్ళిపోతున్నారు కదా, ఎందుకు లైవ్ బంద్ చేసేస్తా. ఏమండి ఇంత కష్టపడి బజ్జీలు చేస్తే 3 లైక్లే వేస్తారా? చెప్పండి. చూడరా ఏం పెట్టిండ్రా కింద?
Hi, I am best buddy. I'm best buddy.
అంటే హాయ్ బ్రో. చాలా కారంగా ఉన్నాయి మిరపకాయలు అయితే. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
మా జూలీ చూడండి. బంగారం ఏమైంది బంగారం? డల్లుగున్నవేంది?